వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరూ కూడా లైక్ చేయండి. ఇక మనం వారం రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల రైతుల్ని ప్రజల్ని హెచ్చరిస్తూనే ఉన్నాము. ప్రెసెంట్ ఈ వాయుగుండం ప్రభావం కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీగానే ఉంటుంది. దాదాపు గత వాయుగుండం లాగే 60 to 90% ప్లేసెస్లో వర్షాలు ఉండే అవకాశం ఉందని మనం గత వారం రోజులుగా ప్రతిరోజు కూడా మీ 3 వీడియోలు పూర్తిగా కూడా చేస్తూ అలాగే బోర్డు వేసి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయటం జరిగింది. మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విధ్వంసం జరుగుతుంది. ప్రజెంట్ అయితే భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. చాలా చోట్ల ప్రాజెక్టులు నిండు కుండలా మారుతున్నాయి. అలాగే చెరువులకు గండ్లు పడుతున్నాయి. అలాగే ముఖ్యంగా కూడా వాగులన్నీ నిండు కూడా పూర్తిగా కూడా రోడ్లపైన నీరు ప్రవహిస్తుంది. మనం ఏదైతే ఈ నష్టాన్ని వారం రోజులు ముందుగానే ప్రజలకి అలాగే తెలుగు రాష్ట్రాల రైతులకి అంచనా వేసి చెప్పగలిగామో ఆ విధంగానే ప్రజెంట్ అయితే తెలుగు రాష్ట్రాల్లో నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రజలు రైతులు అలర్ట్గా ఉండండి. మరొక 48 గంటల నుంచి 72 గంటల ప్రభావం అయితే ఈ వాయుగుండం ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇది ఈరోజు 8వ తారీఖు, 10వ తారీఖు, ముఖ్యంగా 9 లేదా 10వ తారీఖున ఇది భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మనమైతే వచ్చే 3 రోజులు కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో విస్తారమైన వర్షాలను అయితే మనము చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా చాలా చోట్ల పూర్తిగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో వాన బేభత్సం ఉండే అవకాశం అయితే ఉంది. అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా వాన బేభత్సం జరిగే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో వచ్చే 3 రోజులు చాలా చోట్ల వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు కానీ, అలాగే ప్రభుత్వ సిబ్బంది కానీ, అధికారులు కానీ, ఐఏఎస్లు కానీ అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు పూర్తిగా మన ఫోకస్ మొత్తం కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలపై ఉంచాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజెంటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు పూర్తిగా కూడా చేర్చాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఎందుకంటే గత 24 గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి వచ్చే 3 రోజులు కూడా చాలా చోట్ల ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అక్కడక్కడ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ జిల్లాలకి అంత వరద ముప్పు అయితే లేదు. ఈ జిల్లాలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆ జిల్లాలను అయితే పట్టించుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే జనగాం, మహబూబాబాద్, వీటితో పాటుగా వరంగల్ జిల్లా, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలతో పాటుగా ఇటు వరంగల్ ఈ ప్రాంతాలు, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే నిజామాబాద్, మెదక్, కామారెడ్డి ఈ జిల్లాల్లో చాలా చోట్ల వరదలు వచ్చే అవకాశం ఉంది. వచ్చే 3 రోజులు కూడా ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో చాలా చోట్ల వరదలు మనం చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. సురక్షిత ప్రాంతాలకు వెళ్ళటానికి అయితే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మున్నేరు కానీ, బుడమేరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కొల్లేరు ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. వచ్చే 3 రోజులు చాలా వరద ఉధృతి మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకముందే అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా హెచ్చరించండి. ఇక ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఇది ప్రెజెంట్ సిచ్యువేషన్. ప్రెజెంట్ అయితే గత 24 గంటలుగా ఎడతెరపులేని రికార్డు స్థాయి వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి. వచ్చే 24 గంటల నుండి 72 గంటలు కూడా ప్రెజెంట్ ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్గా ఉండాలి. అలాగే జిల్లాల్లో ఉన్న కలెక్టర్లు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లా కలెక్టర్లు <clears throat> అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రజలతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అన్ని సిబ్బందులంతా కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 3 రోజులు చాలా చోట్ల మనం వరదలు చూసే అవకాశం ఉంది. వంశధార, నాగావళితో పాటుగా ముఖ్యంగా కృష్ణానదికి, గోదావరికి వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. మున్నేరు, కొల్లేరు పరిసర ప్రాంతాలు కానీ, బుడమేరు పరిసర ప్రాంతాల్లో వరద ముప్పు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే విజయవాడ, ఏలూరు నగరంతో పాటుగా కాకినాడ నగరం, అలాగే వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం ఈ జిల్లాల్లో కొన్ని నగరాలు అయితే ముంపు బారిన పడే అవకాశం అయితే ఉంది. ఈ నగరాల ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం నగరంతో పాటుగా నల్గొండ, వరంగల్, అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్ ఏదో ఒకటి లేదా రెండు నగరాలు ముంపు బారిన పడే అవకాశం ఉంది. ఈ నగరాల ప్రజలు అలర్ట్గా ఉండండి. వచ్చే 3 రోజులు చాలా చోట్ల వరదల్ని మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలా చెరువులకి గండ్లు పడే అవకాశం ఉంది. అలాగే పూర్తిగా కూడా వాగులన్నీ కూడా నిండి చాలా చోట్ల పూర్తిగా కూడా రోడ్లపైన ప్రవహించే అవకాశం ఉంది. అలాగే నదులన్నీ ఉప్పొంగే అవకాశం ఉంది. ప్రాజెక్టులన్నీ నిండి గేట్లు తెరిచే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా సముద్రం కొన్ని చోట్ల ముందుకు వచ్చే అవకాశం ఉంది. కోతకు గురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం అంతా కూడా ప్రజల్ని, లోతట్టు ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు చేర్చాల్సిన అవసరం అయితే ఉంది. కలెక్టర్లు అందరూ కూడా మరొక 3 రోజులు పూర్తిగా కూడా అందుబాటులో ఉండి ప్రజలకి సురక్షిత ప్రాంతాలకు చేర్చి వాళ్లకు సహాయం చేయాల్సిన అవసరం అయితే ఉంది. పోలీస్ సిబ్బంది కానీ అలాగే ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కూడా వచ్చే 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతుల్ని, ప్రజల్ని కాపాడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే చేజారే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి వచ్చే 24 గంటల నుంచి 72 గంటలు వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి పరిస్థితి చేజారక ముందే ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చగలిగితే మాత్రం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ అయితే దాదాపు అన్ని నదులకి, అన్ని చెరువులకి, అన్ని ప్రాజెక్టులకి నిండుకుండలా వరద వస్తుంది. ముఖ్యమైన నగరాలు కూడా వరదలో మునిగిపోయే అవకాశం అయితే చాలా చోట్ల అయితే ఉంది. ముఖ్యంగా ఏలూరు కానీ, విజయవాడ కానీ, వైజాగ్ కానీ, విజయనగరంతో పాటుగా విజయవాడ ప్రాంతం కానీ చాలా చోట్ల కాకినాడలో కూడా వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. కాబట్టి కొంచెం తక్కువ సమయంలోనే ఎక్కడా కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా మరొక 3 రోజులు జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా క్లియర్ కట్ అప్డేట్. ప్రెజెంట్ అయితే మాత్రం శ్రీకాకుళం దగ్గరలో ఒక భారీ వాయుగుండం కొనసాగుతుంది. ఇది ఎల్లుండికి భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకి ఆ తర్వాత మిగిలిన రాష్ట్రాల వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. వచ్చే 2-3 రోజులు అంటే వచ్చే 48 గంటల నుంచి 72 గంటల వరకు కూడా మన రాష్ట్రాల్లో అడపాదడపాగా వర్షాలు చూస్తాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. Thank you అండి.